మిత్రులందరికీ నమస్కారం. జై శ్రీరామ్. Welcome to my channel. Veera Raghava Reddy గారు ఈ రంగరాజన్ గారి పైన చేసినటువంటి దాడి గురించి మనమందరం చూశాం. అందరము రంగరాజన్ గారికి మద్దతుగా నిలబడ్డాము. రాజకీయ ప్రముఖులు, అన్ని మీడియా ఛానళ్ళు, యావత్ దేశమంతా కూడా ఈ రంగరాజన్ గారికి మద్దతు తెలిపింది. ఆ విషయంలో నిజంగా రంగరాజన్ గారిని మనం మెచ్చుకోవాలి. ఎందుకనంటే ధర్మం కలిగినటువంటి వ్యక్తి, నీతి నియమాలు నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి, ఆయన భగవంతుడు చేసేటువంటి సేవ ఇవన్నీ కారణాల వలన ఆయన ఈ రోజున ఆయనకు జరిగినటువంటి అన్యాయానికి దేశం దేశం ఆయనకు అండగా నిలబడింది. కనుక ఈ విషయంలో మనము రంగరాజన్ గారిని నిజంగా మెచ్చుకొని తీరవలసిందే. రంగరాజన్ గారు మనందరికీ మార్గదర్శి. అట్లా ఉండాలి. ఒక వ్యక్తి మీద ఈ విధంగా దాడి జరిగితే దేశం మొత్తము కదలాలి. అది గొప్పతనం. అట్లా జీవించాలి. రాఘవరెడ్డి గారి, ఆ వీర రాఘవరెడ్డి గారి పుణ్యమా అని రంగరాజన్ గారి గొప్పదనము, రంగరాజన్ గారి యొక్క స్థాయి ఏమిటి అనేటువంటిది ఇప్పుడు ప్రపంచానికి తెలిసింది. తెలుసో తెలియకో వీరరాఘవరెడ్డి గారు చేసినటువంటి ఈ విషయం వలన ఒక విధంగా మేలే జరిగింది. అయితే ఇప్పుడు నేను చెప్పొచ్చేటువంటి విషయం ఏంటంటే, రంగరాజన్ గారికి మద్దతు మొత్తం దేశం ఇచ్చింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఫోన్ చేసి మరీ మాట్లాడారు. ఎక్కడెక్కడి ప్రముఖులు వచ్చి రంగరాజన్ గారికి బాసటగా నిలబడి ఆయనను పరామర్శించి ధైర్యం ఇచ్చి ఓదార్చారు. దేశంలో ఉన్నటువంటి అన్ని ఛానళ్ళు కూడా రంగరాజన్ గారికి మద్దతుగా నిలబడ్డాయి. వీరరాఘవరెడ్డి గారు చేసినటువంటి పనికి రంగరాజన్ గారిని ఇప్పుడు దేశం మొత్తము భుజాన మోస్తుంది. ఇది గర్వించదగినటువంటి విషయమే. కానీ మరి తెలంగాణలో ఇటీవల కాలంలో ఎంతో కాలం నుంచి ఇతర మతాల వాళ్ళు బ్రాహ్మణులపైన, హిందువులపైన దాడులు, ఆలయాలపైన దాడులు చేస్తూనే ఉన్నారు. రథాలు కాలబెడుతున్నారు, విగ్రహాల యొక్క తలలు నరికేస్తున్నారు, విగ్రహాలకు చెప్పుల దండలు వేసిపోతున్నారు, ఆలయాల్లో మలమూత్రాదులు వేసేస్తున్నారు. ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతున్నప్పటికీ కూడా రీసెంట్గా హైదరాబాద్, తెలంగాణ నడిబొడ్డు, హైదరాబాద్ నడిబొడ్డులో పట్టపగలు ఒక వ్యక్తి, ఒక మహమ్మదీయుడు వచ్చి ముత్యాలమ్మ ఆలయంలో అమ్మవారి విగ్రహాన్ని తన్ని అవమానించినటువంటి సంఘటన ఇంకా మనం మర్చిపోలేదు. ఈ సంఘటన జరిగి ఎక్కువ కాలం కూడా కాలేదు. మరి అలాంటప్పుడు ఇంత పెద్ద స్పందన అనేటువంటిది అప్పుడు రాలేదు. కొన్ని ఛానళ్ళు లైవ్ ఇచ్చాయి, కొన్ని ఛానళ్ళు టీఆర్పీ కోసము ప్రసారం చేశాయి, కొన్ని సోషల్ మీడియా వాటి వ్యూస్ కోసము ప్రసారం చేసింది. కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ, మిగతా ప్రముఖులు కానీ, పెద్ద పెద్ద మీడియా ఛానళ్ళు కానీ రంగరాజన్ గారికి ఇచ్చినంత, ఇప్పుడు ఇచ్చినంత ఇంపార్టెన్స్ మరి ఆ టైంలో ఆ సదరు వ్యక్తి, ఆ మహమ్మదీయుడు ముత్యాలమ్మ అమ్మవారిని అవమానిస్తే వాడేదో మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు అని చెప్పేసేసి దాన్ని డైవర్ట్ చేసేసి అసలు అది మీడియా ముందుకు రాకుండానే 2 రోజుల్లో కనుమరుగైపోయింది. అప్పుడు ఎందుకు ఇంతగా స్పందించలేరు? వీరరాఘవరెడ్డి హిందువు, మిగతా వాళ్ళు పాస్టర్లు, ముస్లింలు, ముల్లాలు, ఇలాంటి వాళ్ళు హిందూ ధర్మం మీద దాడి చేస్తుంటే కనుక మనకు కళ్ళకు కనబడవా? ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఈ వీరరాఘవరెడ్డి రంగరాజన్ గారి ఇష్యూ కారణంగా మిగతా మతాల వాళ్ళు ఏమంటారు చెప్పండి? ఒక హిందువు మీ హిందువు మీద దాడి చేస్తే దేశం దేశం మొత్తం కదిలింది, కానీ మా విషయంలో మాత్రం వేలు పెట్టలేకపోయింది. మా జోలికి మీ మీడియా కానీ, మీ రాజకీయ ప్రముఖులు కానీ, మీ విఐపీలు కానీ, సో ఈ సమాజంలో ఉన్నటువంటి పెద్దలు కానీ మా జోలికి ఎవరు రారు. మీ వాళ్ళందరూ కూడా మీ వాళ్ళ మీదనే మీ ప్రతాపాన్ని చూపిస్తారు, కానీ మా జోలికి వచ్చేటువంటి దమ్ము, ధైర్యము, గట్స్ వాళ్లకు లేవు అని అనుకోరా? ఇప్పటికే అనుకుంటూనే ఉన్నారు. మరి దీనికి సమాధానం ఏం చెప్తారు? నేను ఈ విషయంలో రాఘవరెడ్డి గారిని నేను సపోర్ట్ చేయడం లేదు. రాఘవరెడ్డి గారిని ప్రపంచమంతా కూడా ముక్త కంఠంతో దోషి అని అన్నది నేనేం ఆయన సపోర్ట్ చేయడం లేదు. ఆయన చేసింది తప్పే అని నేను కూడా వీడియోలు చేశాను. కానీ రాఘవరెడ్డి హిందువు, రంగరాజన్ హిందువు, ఇద్దరు హిందువుల మధ్య జరిగినటువంటి ఇష్యూ ప్రపంచమంతా తెలిసేట్టుగా అందరూ మాట్లాడుకున్నారు. మరి ముల్లాలు, పాస్టర్లు హిందువుల మీద దాడి చేస్తుంటే, హిందూ ఆలయాలపైన, హిందూ సంస్కృతులపైన దాడి చేస్తుంటే ఇంత అనూహ్యమైనటువంటి స్పందన ఎందుకు రాదు? దానికి కారణాలు ఏమిటి? భయమా, ఓట్ల, ఏంటి అనేది అర్థం కావడం లేదు. రంగరాజన్ గారి విషయంలో ఏ విధమైనటువంటి స్పందన వచ్చిందో అదే విధమైనటువంటి స్పందన, అంతకు రెట్టింపు స్పందన మిగతా మతాల వారు హిందువుల మీద దాడి చేసినప్పుడు కూడా అదే విధమైనటువంటి స్పందన ఇవ్వాలి కదా. ఎందుకు చేయడం లేదు? ఒకసారి ఆలోచించండి, ఏమై ఉంటుంది కారణం?